నమస్కారం మాస్టర్. శివాయ గురువే నమః, జగద్గురువే నమః. ఈరోజు ఏప్రిల్ 20వ తేదీ శనివారం. అమెరికా దేశంలో ఉన్న న్యూ మెక్సికో రాష్ట్రంలో ఉన్న కార్ల్స్ బ్యాడ్ క్యావెర్న్స్ అంటే కార్ల్స్ బ్యాడ్ క్యావెర్న్స్ గుహల్ని సందర్శనకు వెళ్ళడం జరిగింది. ఇది ఎల్పాసో నగరానికి 233 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఈ Carlsbad Caverns caves White City ప్రాంతంలో ఉన్నాయన్నమాట. ఇవి ఈ మొత్తం కేవ్స్ 48 కిలోమీటర్ విస్తీర్ణంలో వ్యాపించి ఉన్నాయి. Largest cave in North America అని వీటిని వ్యవహరిస్తుంటారు. అదేవిధంగా 46,000 ఎకరాలు విస్తీర్ణంలో ఈ కేవ్స్ ఉన్నట్టుగా మనకి చరిత్ర చెప్తుంది. ఇంతవరకు చరిత్రకారులు ఈ 120 కేవ్స్ మాత్రమే కనుక్కున్నారు, ఇంకా కనిపెడుతున్నారు అన్నమాట. దాదాపు ఇంకా 200 పైగా ఉన్నాయని చెప్పడానికి అని ఇక్కడ వీరు చెప్తున్నారు. ఈ గుహలు మొత్తం లైమ్ స్టోన్స్ గిప్సమ్స్లో ఏర్పాటు చేయబడ్డాయి, ప్రకృతిసిద్ధంగా ఏర్పాటు చేయబడ్డాయి. అదేవిధంగా ఖనిజ సంపదకు తార్కాణంగా మనకి ఈ కేవ్స్ మనకి దర్శనమిస్తున్నాయి. అద్భుతంగా ఆశ్చర్యంగా ఉన్నాయి. ఈ వాక్యాలకి మనం నిదర్శనమే ఈ కేవ్స్ అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా 60 లక్షల సంవత్సరాల క్రితమే ఊర్ధ్వముఖంగా ఉన్న గుహలు ఏర్పడ్డాయని, అదేవిధంగా 46 లక్షల సంవత్సరాల క్రితమే అధోముఖంగా గుహలు ఏర్పడ్డాయని చెప్పి ఇక్కడ రాసి ఉన్నది. ఏమైనప్పటికీ ఇక్కడ మనకి గుహలలో నిశ్శబ్దము మౌనం అనేది మనకి సిద్ధిస్తాయన్నది మా అనుభవం. అది మన సాధారణంలో చెప్పే మౌనం అప్రయత్నంగా ఇలాంటి గుహలు సందర్శన చేస్తుంటే కలుగుతుందని చెప్పి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి లోపల గుహలను గమనిస్తే మనకి శివుడు ఆకారం, విష్ణు ఆకారం, దుర్గామాత ఆకారం, అలాగే మనకి మహాత్ముల యొక్క ఆకారం, కృష్ణుడు ఆకారం ఇలా మనకు కనిపిస్తుంటాయి. లోపల మనకి టెంపుల్ ఆఫ్ సన్ అని చెప్పి ఉంది. టెంపుల్ ఆఫ్ సన్ అని చెప్పి సూర్యదేవుడి యొక్క దేవాలయం కూడా వాళ్ళు అక్కడ రాసి ఉన్నారు. మనం విష్ణు సహస్రనామం, లలిత సహస్రం చదువుతుంటాం కదా, నమ్మకం చమకం, అందులో అన్నీ కూడా అక్కడ దర్శనమిస్తాయని చెప్పి మనకి తెలుస్తుంది. మన ఆరాధన బట్టి కూడా మనకి ఇలాంటి గుహలలో మనకి దర్శనాలు లభిస్తుంటాయి. బుద్ధుడాకారంలో ఉన్నాయి మనకి, సూర్యుడాకారంలో ఉన్నాయి మనకి. ఇదే అనుభూతిని నాతో వచ్చిన శ్రీమతి ఉదయ్ కుమారి శస్త్రులు కూడా పొందారు. ఈ గుహల యొక్క సందర్శనం అనేది ఒక మనకి అదృష్టంగా భావం చేయాలి. ఎందుకంటే నేను మాస్టర్ ఈకే గారితో 1978లో అజంతా ఎల్లోరా గుహలు వెళ్ళడం జరిగింది. వాళ్ళ మాస్టర్ గారు ప్రతి గుహను కూడా మాస్టర్ గారు మనకి అక్కడ ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు నాకు అది మాస్టర్ ఈకే గారు. అదే రకంగా మనకి విశాఖపట్నంలో మనకి బొర్రా కేవ్స్ ఉన్నాయి, అది కూడా పార్థకుమార్ వెళ్ళడం జరిగింది. ఈరోజు 2024 సంవత్సరంలో ఏప్రిల్ 20 తేదీని ఈ గుహల సందర్శనం అన్నది దైవానుగ్రహంగా భావం చేస్తున్నాను. ఏదైనప్పటికీ ప్రపంచం అంతా కూడా భూఖండంలో అద్భుతాలు ఎన్నో ఉన్నాయని చెప్పి తెలుస్తుంది మనకి. సృష్టి క్రమం అనేది ఎంత విచిత్రమైందో, సృష్టి ఇలా ఉంటుందా భూమి మీద అనేది మనకి ఇక్కడ దర్శనమిస్తుంది. ఖనిజ సంపద సంకేతంగా మనం చెప్పుకుంటాం కాబట్టి ఖనిజ రూపంలో ఉన్న అంతర్యామి సాధన మనకి ఉపకరిస్తుంది ఇలాంటి సందర్శనం. కాబట్టి లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.